Modi Russia పర్యటన పైన అమెరికా, ఉక్రెయిన్లు చేస్తున్న విమర్శలు యొక్క రియల్ స్వభావాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఏంటి modi పైన విమర్శ? భారత రష్యా సంబంధాలు మరో దేశం సంబంధాలతో లింక్ అయి ఉన్నది కాదు. అంటే India Russia relations are not a function of India's relations with other countries. భారతదేశం ఏమీ NATO లో సభ్యదేశం కాదు, అమెరికా కూటమిలో లేదు, మరో కూటమిలో లేదు. భారతదేశం ఒక అలీన దేశం, స్వతంత్ర విదేశాంగ విధానాన్ని కలిగి ఉంటుంది, వ్యూహాత్మక అటానమీని, స్ట్రాటజిక్ అటానమీని కలిగి ఉంటుంది. ఇవాళ కాదు, మొదటి నుంచి కూడా భారతదేశం రష్యా అటు అమెరికా రెండు దేశాల మధ్య తన సంబంధాలను బ్యాలెన్స్ చేస్తూ వస్తుంది. మరి ఏంటి అమెరికా బాధ, ఉక్రెయిన్ బాధ అంటే కాస్తన అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు రష్యాతో యుద్ధం చేస్తున్నారు కనుక రష్యాతో ఎవరు కలిసినా వారు ఆవేదన చెందవచ్చు. సో యుద్ధంలో బాధిత దేశం కనుక ఉక్రెయిన్ ప్రెసిడెంట్ విమర్శను మనం భారతదేశం కొంత సహృదయంతో అర్థం చేసుకోవచ్చు. కానీ అమెరికా విమర్శ ఏంటి? సో అమెరికా విమర్శ ఆప్టిక్స్ అండ్ టైమింగ్ పై కూడా విమర్శ. అంటే modi రష్యన్ ప్రెసిడెంట్ పుటిన్ను హగ్ చేసుకున్న సమయంలో రష్యా మిసైల్స్ ఉక్రెయిన్ పైన దాడి చేసి ఒక చిల్డ్రన్స్ హాస్పిటల్లో పిల్లలను అంతం చేశాయి. వాస్తవంగా నేను ఇంకో వీడియోలో modi putin ముందటే చెప్పిన బయట కూడా మీకు చూపెట్టాను. సో అక్కడ చాలా క్లియర్గా ప్రెసిడెంట్ పుటిన్తోనే ప్రత్యక్ష చర్చల్లో భారత ప్రధానమంత్రి సూటిగానే చెప్పారు, ఇలా అమాయకులు ప్రాణాలు పోవడం మనం భరించలేము, అందులో పిల్లల ప్రాణాలని మానవత్వం ఉన్న ఎవడు కూడా భరించలేడు అని ఓపెన్గా చెప్పాడు. కానీ వాషింగ్టన్లో NATO సభ్య దేశాలు ఉక్రెయిన్లో సమావేశమవుతున్న సమయంలో ఉక్రెయిన్ పైన ఈ మిసైల్ అటాక్ జరిగింది. భారత ప్రధానమంత్రి ఆ సమయంలో రష్యా అధ్యక్షుడిని కలుస్తున్నారు. కానీ ఉక్రెయిన్లో పిల్లలపైన రష్యా దాడిని భారతదేశం ఖండించింది. భారత ప్రధాని ప్రెసిడెంట్ పుటిన్ ముందటనే ఖండించారు, వేరే వెనకాల కూడా కాదు. కానీ ఒక్క మాటన్నా అమెరికా అధ్యక్షుడు కానీ, NATO సభ్య దేశాలు కానీ, చివరకు ఉక్రెయిన్ ప్రెసిడెంట్ కూడా గాజాలో ఇజ్రాయెల్ జరుపుతున్న మారణకాండలో చనిపోతున్న పిల్లల గురించి ఎందుకు మాట్లాడలేదు? ఒక చావు మరో చావును ఎప్పుడు పోల్చకూడదు. చావులు అనేది నెంబర్స్లో కంపేర్ చేయకూడదు. కానీ గ్రావిటీ ఆఫ్ the situation అర్థమయ్యటానికి చెప్తున్నాను. 32,000 పైగా గాజాలో ప్రజలు చనిపోయారు, అందులో వేల సంఖ్యలో పిల్లలు చనిపోయారు. కానీ ఒక్క రోజన్నా NATO ఖండించిందా? అమెరికా ఖండించిందా? కనీసం ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ రష్యాతో ఇంత క్లోజ్ రిలేషన్స్ ఉన్న సమయంలో రష్యా అత్యున్నత పురస్కారం, హయ్యెస్ట్ సివిలియన్ హానర్ తనకిస్తున్న సమయంలో కూడా నిర్మోహమాటంగా ప్రధానమంత్రి నరేంద్ర modi పిల్లలపైన జరుగుతున్న ఈ దారుణ కాండను మేము అంగీకరించలేము అని సూటిగా చెప్పారు. అంతేకాకుండా యుద్ధభూమిలో సమస్యలు పరిష్కారం కావు అని చెప్పాడు. మరి అమెరికా ఇజ్రాయెల్ చెప్పింది ఈ మాట, మీరు యుద్ధభూమిలో సమస్యల పరిష్కారం కాదు అని ధైర్యంగా ప్రెసిడెంట్ బైడెన్ ప్రైమ్ మినిస్టర్ నెతన్యాహుకు చెప్పగలిగాడా? ధైర్యంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర modi రష్యా అధ్యక్షుడు ప్రెసిడెంట్ పుటిన్కు చెప్పగలిగాడు. రష్యా భారత్లు సమానమైన బలమైన దేశాలు, కానీ అమెరికా ఇజ్రాయెల్తో పోలిస్తే చాలా శక్తివంతమైన దేశం, అమెరికా పైన ఆధారపడ్డ దేశం. కానీ ప్రెసిడెంట్ బైడెన్ ఒక్క రోజైనా నెతన్యాహుకు యుద్ధభూమిలో సమస్యలు పరిష్కారం కావు అన్నాడా? పిల్లలు మారణహోమం జరుగుతుంటే కనీసం NATO రియాక్ట్ అయిందా? ఉక్రెయిన్ రియాక్ట్ అయిందా? అంటే ఉక్రెయిన్లో చనిపోతున్న వారేమో మనుషులు, గాజాలో చనిపోతున్న వాళ్ళు మనుషులు కారా? ప్రాణం ప్రాణమే కదా. అది ఉక్రేనియన్ ప్రాణమైనా పాలస్తీనియన్ ప్రాణమైనా, ఉక్రేనియన్ బిడ్డైనా పాలస్తీన్ బిడ్డైనా మానవత్వం ఉన్నవాడు ఎవరైనా బాధపడాలి కదా. ఏంటి హిపోక్రసీ, వెస్టర్న్ హిపోక్రసీ. ఇక రెండవది చెప్తున్న ఇంకో రెండవ వాదన ఏంటి అంటే, రష్యా యుద్ధం ఉక్రెయిన్ పైన యుద్ధం చేస్తానికి భారతదేశం లాంటి దేశాలు రష్యాతో వాణిజ్యాన్ని పెంచుకొని సహకరిస్తున్నాయని. వాస్తవంగా భారతదేశము మాత్రమే రష్యాతో వాణిజ్యం చేస్తుందా? వెల్, చైనా కూడా వాణిజ్యం చేస్తుంది. భారతదేశం రష్యాల మధ్య వాణిజ్యం $65 బిలియన్, కానీ చైనా రష్యా మధ్య వాణిజ్యం $240 బిలియన్. మరి చైనా అనే ధైర్యం అమెరికాకుందా? పోనీ చైనాను కూడా విమర్శిస్తారు, కానీ యూరోప్ చేయడం లేదా? రష్యా నుంచి ఇండియా చమురుకొని, ముడి చమురుకొని దాన్ని శుద్ధి చేసి రిఫైన్ చేసి మళ్ళీ మనం యూరోప్కి అమ్ముతున్నాం. మరి యూరోప్ రష్యన్ క్రూడ్ వాడడం లేదా? నేరుగా రష్యా నుంచి కొనడం లేదు కావచ్చు, కానీ ఇండియా కొంటే దాన్ని రిఫైన్ చేస్తే మళ్ళీ యూరోపే కొంటుంది కదా. వాస్తవంగా యూరోప్ కూడా రష్యా నుంచి నేరుగా కొంటుంది. అందుకే మన విదేశాంగ మంత్రి జయశంకర్ అన్నాడు, మీరు ఒక పూట కొనే ఆయిల్ మేము నెల రోజులు కొనే ఆయిల్కి సమానమని. మరి ఇది హిపోక్రసీ కాదా? దీనికన్నా మించిన హిపోక్రసీ ఏమనుందా? సో మీరు రష్యాతో ట్రేడ్ చేస్తే తప్పులేదు, కానీ మీ శత్రుదేశమైన రష్యాతో మీరు ట్రేడ్ చేస్తే మీకు తప్పే అనిపించదు. మా మిత్రదేశమైన రష్యాతో భారతదేశం ట్రేడ్ చేస్తే మీకు అభ్యంతరం ఏంటి? ఇక మూడవది, యుద్ధము జరుగుతున్న సమయంలో స్ట్రాటజిక్ అటానమీ ఉండదు. అమెరికా రాయబారి పెద్ద మనిషి మనకు చెప్పాడు. రాయబారి చెప్పచ్చా ఈ మాట? Can diplomat tell A host country like this? భారతదేశానికి వచ్చిన రాయబారి దాటి చెప్పవచ్చా? ఏ మహాభారతంలో శ్రీకృష్ణ రాయబార ఘట్టం మనం వినలేదా? రాయబారిగా వచ్చిన వారు రాయబారిగా పంపిన సందేశం చదివింది చెప్పిపోవాలి, కానీ పాండవుల బలాబలాల గురించి చెప్పడం ఏంటి, మేమవుతుందో యుద్ధం వస్తే చెప్పడం ఏంటి అని దుర్యోధను నా మాటలు తెలియదా? అందువల్ల మహాభారత విజ్డమ్ అది. అందువల్ల రాయబారి తన హద్దులు దాటి భారతదేశానికి ఫారిన్ పాలసీ చెప్తున్నాడు. స్ట్రాటజిక్ అటానమీ అనేది యుద్ధ భూమిలో ఉండదు, కరెక్ట్, యుద్ధం భూమిలో ఉండదు అని అంటున్న అమెరికా మరి పాకిస్తాన్ జరుపుతున్న దుర్మార్గాల్ని ఎందుకు మాట్లాడదు? దానికి ఆన్సర్ ఉండాలి కదా. ఇజ్రాయెల్ జరుపుతున్న దుర్మార్గాలు మాట్లాడకపోవచ్చు, కనీసం పాకిస్తాన్ జరుపుతున్న దుర్మార్గాలనైనా మాట్లాడాలి కదా. ఇవాళ ప్రపంచంలో తీవ్రవాదాన్ని ఎగుమతి చేస్తున్న పాకిస్తాన్కి F-16 modernisation programme ఇటీవల అమెరికా అధ్యక్షుడు బైడెన్ రిన్యూ చేశాడు కదా. అమెరికా ఇచ్చిన F-16 ఎవరిపైన వాడారు? మన అభినందన్ వర్తమాన్ ఎలా పాకిస్తాన్ సైనికులకు దొరికాడు? పాకిస్తాన్ ప్రయోగించిన F-16 యుద్ధ విమానాన్ని ఎదుర్కొని కదా పాకిస్తాన్ గడ్డపైన పడితే ఆయన పాకిస్తాన్ సైన్యం బందీగా చేసింది. మరి అమెరికా యుద్ధ విమానాలు ఎవరిపైన ప్రయోగించారు? అంటే మీరేమో భారతదేశానికి వ్యతిరేకంగా వాడుతున్న ఆయుధాలను పాకిస్తాన్ సప్లై చేస్తారు. మరి అప్పుడు స్ట్రాటజిక్ అటానమీ అనేది మేము ఉండకూడదా? ఉన్నదా లేదా? ఇది చెప్పాలి కదా. అంటే భారతదేశం రష్యాకు ఆయుధాలు ఇచ్చిందా? మేమేం భారతదేశం ఏమైనా ఉక్రెయిన్ పైన ప్రయోగించమని రష్యాకు చెప్పిందా? అసలు యుద్ధాన్ని ఏనాడైనా సమర్థించామా? రష్యా నుంచి మిలిటరీ సప్లైస్ భారతదేశం పొందింది తప్ప రష్యాకు భారతదేశం ఏం మిలిటరీ సప్లై చేయలేదు కదా. మరి ఏ రకంగా మాట్లాడతారు? అంటే పాకిస్తాన్తో మీ సంబంధాలని ఎలా సమర్థించుకుంటారు? మీరు భారతదేశంతో స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ పెట్టుకొని పాకిస్తాన్తో కూడా ఎలా స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ పెట్టుకుంటారు? రెండు దేశాలు దాదాపు 6 వారు కదా, ఒక నిరంతర యుద్ధం కదా భారత్కు పాకిస్తాన్కు మధ్య. మీరు రెండు వైపులు ఎలా ఉన్నారు? ఇలా భారతదేశానికి ఆయుధాలు సప్లై చేస్తారు, పాకిస్తాన్ కూడా ఆయుధాలు సప్లై చేస్తారు. మేమిద్దరం కొట్లాడుకుంటే మీరు ఆయుధ వ్యాపారం చేస్తారు. మరి ఇది ఎక్కడ హిపోక్రసీ? అందువల్ల భారతదేశానికి నీతులు చెప్పే ముందు అమెరికా, NATO దేశాలు ఒక్కసారి ఆలోచించుకోవాలి, మీరు ఏ దేశానికి చెప్తున్నాం. అందుకే భారత ప్రధానమంత్రి చెప్పాడు, భారతదేశం బుద్ధాన్నిచ్చింది ప్రపంచానికి కానీ యుద్ధాన్ని ఇవ్వలే. సో బుద్ధ ఇచ్చిన దేశానికి మీ నీతులు చెప్పి శాంతి వాక్యాలు చెప్తే ప్రపంచంలో ఉన్న అన్ని యుద్ధాలలో మీకు అమెరికా సంతకం లేదా? అలాంటిది మీరు శాంతి గురించి భారతదేశానికి బోధిస్తే భారతదేశం ఏ రకంగా ఉంటుంది? ఖచ్చితంగా ఉక్రెయిన్ పైన రష్యా దురాక్రమణ భారతదేశం ఖండించింది. ఆ ఇది ఇక్కడే కాదు, ఎక్కడ టెరిటోరియల్ ఇంటెగ్రిటీ, ప్రాదేశిక సమగ్రత, ఒక దేశ భూభాగం పైకి మరో దేశం యుద్ధం చేయడాన్ని భారతదేశం అంగీకరించదు. కానీ మీరు భారతదేశం యొక్క విధానాన్ని తప్పుగా వక్రీకరించి అమెరికా అడుగులకు మడుగులెత్తాలి, అమెరికా మిత్రుడు మాకు మిత్రుడు, అమెరికా శత్రువు మాకు శత్రువు అనే విదేశాంగ విధానాన్ని అనుసరించాలంటే అది భారతదేశానికి సాధ్యం కాదు. మీకు చెప్పే దేశాలు ఉండొచ్చు, మీకు చెప్తే వినే దేశాలు, కానీ that's not possible with India. India యొక్క రైజింగ్ పవర్, ఇండియా యొక్క బలీయమైన సాంకేతిక శక్తి, ఇండియా యొక్క మిలిటరీ శక్తి, అన్నిటికీ మించి ఇండియా ఒక గొప్ప ఆర్థిక శక్తి. అందువల్ల భారతదేశానికి ఫారిన్ పాలసీ నిర్దేశించే సాహసం NATO చేయకూడదు. అలా చేయడం ద్వారా NATO తన హిపోక్రసీని డెమాన్స్ట్రేట్ చేసుకుంది.